హైదరాబాద్ ప్రజలు ప్రశాంతతను కోరుకుంటున్నారని ఆంధ్రా, తెలంగాణ అంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం మంచిది కాదంటూ కూకట్పల్లి ఎమ్మెల్యే, BRS సీనియర్ నేత మాధవరం కృష్ణారావు స్పష్టం చేశారు. సభాపతి నిర్వహిస్తున్న శిక్షణా కార్యక్రమాల్లో MLAలకు ఇటువంటి సున్నితమైన అంశంపై ఎలా వ్యవహరించాలో శిక్షణ ఇవ్వాలని మాధవరం కృష్ణారావు సూచించారు.
ఇలా ఆందోళన తెలుపుండి ఇది ఉండొద్దని ఒక లాయరు, ఒక అతను, అదేవిధంగా ఒక ఎమ్మెల్యే, అదే ఒక మంత్రి, నువ్వు ఏం కంట్రిబ్యూషన్ ఉన్నది సినిమా వాళ్ళది అన్నటువంటి మాటలు మాట్లాడడం నేను ఒకటే కోరుతా ఉన్నా. ఇక్కడ హైదరాబాద్ నగరానికి సినిమా ఫీల్డ్ తెచ్చిందే చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి 1989లో. చాలా మంది తెలియదు. ఆయన అందరినీ రిక్వెస్ట్ చేసి హైదరాబాద్ నగరం రండి, తమిళనాడు నుంచి రండి అని చెప్పి హైదరాబాద్ నగరం సినిమా ఫీల్డ్ తేవడం వల్ల కొన్ని లక్షల మంది అలా సినిమా హీరోల కన్నా సినిమా కింద పనిచేసేటటువంటి యంత్రాంగం ఏందో కొన్ని లక్షల మంది హైదరాబాద్ నగరంలో జీవిస్తా ఉన్నారు. అటువంటి వాళ్ళని పొమ్మనే అధికారం నువ్వు ఎవడరాను అని అడుగుతా ఉన్నాను. హైదరాబాద్ లో ప్రతి పుట్టినటువంటి బిడ్డ ఇవాళ హైదరాబాద్ బిడ్డనే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడి హైదరాబాద్ ప్రజలను మానభావాలను దెబ్బతీస్తే ఊకునే పరిస్థితి ఉండదు. అది ఎమ్మెల్యే గానీ, అది మా పార్టీ కానీ, కాంగ్రెస్ వాడు కానీ, ఎవడైనా సరే బీజేపీ కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మా ప్రాంత ప్రజలను ఎవడన్నా ఏమనంటే ఒక శాసనసభ్యునిగా హైదరాబాద్ లో తిరగని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.